ఇదిగోండి, మొన్న ఇన్ని టమాటాలే దొరికినాయి, మూడు కేజీలు అయినాయి. ఈ రోజు కూడా అవుతాయి మూడు కేజీలు టమాటాలు కాసినాయి. అలాగే దగ్గర దగ్గర ఒక రెండు కేజీల దాకా వంకాయలు కాసినాయి, ఒక పావు కేజీ దాకా బీన్స్ ఉన్నాయి, ఒక చిన్న బీరకాయ, అలాగే మంచిగా ఫ్రెష్గా తాజాగా ఉన్న కొత్తిమీర, ఒక నాలుగు వరకు కాకరకాయలు, ఒక మంచిగా మనం వెయ్యని అస్సలు వెయ్యకుండా వచ్చిన పంట ఈ తెల్ల వంకాయలు. అలాగే కోస్తే బోల్డ్ ఉన్నాయి పచ్చిమిర్చి, ఒక కేజీ అయినా దొరుకుతాయి ఇప్పటికిప్పుడు మనం కోస్తే పచ్చిమిర్చి పచ్చిమిర్చి అలాగే దొండకాయలు ఒక అర కేజీ పైనే ఉంటాయి దొండకాయలు. అలాగే రెండు పొట్లకాయలు. అసలు ఈ పొట్లపాదు కూడా ఎంత మంచిదంటే బంగారు తల్లి అనుకోండి. ఎన్ని మంచి కాయలు ఇచ్చి ఎన్ని కాయలు ఇచ్చిందో అసలు. ఒక్క పాదు ఒక నలభై కాయలు మనం మిద్దె తోటలో ఒక టబ్బులో కాసిందంటే చాలా ఆశ్చర్యపడాల్సిన విషయమే. చూసారు కదా, ఇది ఈరోజు మన harvest అయితే మాత్రం.
పని ఉన్నా కూరగాయల harvest ఉన్నా ఇలా సూర్యోదయానికల్లా మిద్దె తోటలోకి వచ్చేస్తాము.
ఏం చేస్తున్నారు?
వేరుశనగ కిందలో పోస్తుంది.
శనగ చెక్క. మేము పదిహేను రోజులకు ఒకసారి శనగ చెక్క ఇస్తాం కదా, అదంతా కూడా రాత్రి తెచ్చి ఒక కేజీ నానబెట్టి ఉంచాము. ఇది ఒక పది లీటర్ల వాటర్లో ఒక లీటర్ ఇది కలిపేసి పోసేస్తాం మొక్కలకి. వాళ్ళు ఇవ్వట్లేదులేండి. నానిపోయిందా బాగా?
ఆనంది రేపటికి.
ఒకరోజు ఒక రాత్రి అంతా నానబెడితే బాగా నానుతుంది, లేదంటే ఇంకొక రోజైనా నాననీయొచ్చు. రెడీయా? హార్వెస్ట్కి సిద్ధమా? ముందు పువ్వు కోసి పెట్టుకుంటా, గులాబీ పువ్వు, నాటు గులాబీ పూలు అన్నాక బాగోకుండా ఎలా ఉంటాయండి. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు అయితే మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చాము. చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, పొద్దు పొద్దున్నే వచ్చాము. టైం వచ్చేసి ఆరున్నర అలా అవుతుంది. ఈ టైంలో harvest చేసుకుంటున్నా, పనులు చేసుకుంటున్నా, ఎంత హాయిగా ఉంటుందో అసలు. సరే, ఈరోజు పని ఏంటంటే కూరగాయలు harvest చేసుకున్నాం. ఇంకా మన గార్డెన్లో అయితే టమాటాలు తోటలో ఎలా పండాయో అలా పండి ఉంటున్నాయి ఈ మధ్య. టమాటాలు అయితే చాలా బాగా మంచి సంతృప్తికరమైన పంట వచ్చింది, చాలా బాగున్నాయి టమాటాలు. ఈ రోజు కూడా మనకి హైయెస్ట్ harvest టమాటాలే అనుకుంటున్నాను. వాటితో పాటు వంకాయలు ఉన్నాయి, మనం ఇంకా బీన్స్ ఉన్నాయి, చిక్కుడుకాయలు, దొండకాయలు. నాకు టైం కుదిరినంత వరకు harvest చేస్తాను. ఏమేమి harvest చేస్తానో చేస్తూ చూస్తూ మాట్లాడుకుందాం. వచ్చేయండి మరి ఇంకా ఆలస్యం.
ఇక్కడ చూసారా, ఇదేదో టమాటా తోటకు వస్తున్న ఫీలింగ్ కలగట్లే మీకు? కలుగుతుందా? అదే ఇవన్నీ పడి మొలిసిన మొక్కలే. ఇక్కడ పోయట్లేదులేండి ఇప్పుడేమి, దోరగా ఉన్నాయి అన్నీ కూడా. ఇక్కడ ఒక కాయ ఉంది, కోస్తున్నాను. అసలు టమాటా తోటను తలపిచ్చేస్తుంది అనమాట మనకి. ఈ సంవత్సరం మాత్రం మన గార్డెన్లో అసలు మంచి పంట టమాటా పంట. అటుపక్క మనం ఫస్ట్ వేసుకున్నవి ఉన్నాయి కదా, ఇదిగోండి చూడండి ఎంత బాగా పండినాయో. ఈసారి మన గార్డెన్లో అయితే కొత్త కొత్త రకాలు కూడా మనం వెయ్యనివి కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం వెయ్యని పంటలు కూడా వచ్చినాయి. ఇదిగోండి అసలు ఈ చెట్టు చూడండి ఎంత వెడల్పుగా మనం పెద్ద వాటిల్లో పెట్టుకుంటే ఇట్లా వస్తుంది. చూసారు ఇక్కడ ఈ కొమ్మకు వచ్చేసి ఎన్ని కాయలు ఉన్నాయో. ఎటుకటు ఇట్లా మన ఏమంటారు దీన్ని ఏదో అంటారు, పొదలాగా వెడల్పుగా వచ్చేసింది అనమాట.
పొదల్లాగా అయిపోయాయి.
ఇది సపోర్ట్ ఉండటం వల్ల ఈ డబ్బా అనేది మంచిగా ఉంది. ఇదిగోండి మనం వెయ్యలా ఈ చెర్రీ టమాటాలు, కాకపోతే ఈ మన కొంచెం అట్లా పక్షులే చక్కగా అటు పొడుచుకొని తినటానికి వీలుగా ఉంటున్నట్టుంది, అవే పొడుచుకొని తింటున్నాయి. సర్లేండి తినేయండి వాటినైనా. మనకు టమాటాలు అయితే బాగానే ఉన్నాయి. ఇంక వీటిని అయితే కొయ్యట్లా నేను అట్లా వదిలేస్తున్నా.
చెర్రీ టమాటాలు
నేను వచ్చినప్పుడు కూడా కోసుకొని రెండు మూడు కాయలు తింటూ ఉంటా. విడిగా పనులు చేయటానికి వస్తాం కదా సాయంత్రం పూట, అలా వచ్చినప్పుడు అవి కోసుకొని తింటా, కొన్ని అవి కోసుకొని తింటాయి అన్నమాట. అటువైపు వెళ్దాం, మనకు అసలు సిసలైన టమాటా పంట అటువైపు ఉంది, అటువైపు వెళ్ళి కోసుకో. ఇదిగోండి సన్నజాజి పూలు చూసారు ఎంత బాగా వస్తున్నాయో, అసలు పైకి వెళ్ళింది పాదైతే.
చూపించు, బాగున్నాయి.
ఇదిగోండి బాగానే పోస్తున్నాయి, ఇదంతా మొగ్గొచ్చింది. ఇదిగోండి టమాటాలు రెండు చూపించండి, అసలు గుత్తులు గుత్తులు, అసలు ఒకే దగ్గర చూడండి ఎన్ని కాయలు పండినాయో. దాదాపు మూడు ఆరు ఏడు కాయలు పండినాయి ఒకే దగ్గర మనకి. అసలు ఏమి కలరు, కూర ఏమి రుచి, ఎంత బాగుంటుందో చూసారా. ఎన్ని కాయలే ఈ లైన్ మొత్తం మనకి ఈ సంవత్సరం. ఇప్పుడు ఇవన్నీ harvest చేసేస్తాను నేను. ఈ ఈరోజు కూడా మనకు ఒక రెండు కేజీలు టమాటాలు పైనే వస్తాయి. మొన్న అయితే మూడు కేజీలు వచ్చినాయి, కిందకి వెళ్ళిన తర్వాత చూశాను మూడు కేజీలు అయినాయి. కనీసం ఈ సంవత్సరం మనం ఒక పదిహేను కేజీలు టమాటాల దాకైనా పండించాం ఇప్పటికి కోసినవి. అసలు సైజు కూడా ఫస్ట్లో ఫస్ట్లో సైజు ఊహించుకుంటే నవ్వు వచ్చేస్తుంది నాకు, అమ్మ ఏం టమాటాలు అనిపించింది. కూర అయితే బాగుంది కానీ అప్పుడు కూడా ఇదిగోండి చూడండి అసలు అక్కడ ఒక్క రెండు మొక్కలకు కోస్తేనే ఏమి మనం హడావిడి పడి ఏం కోసేయట్లే నేను. ఒక్కసారి కోస్తే ఎవరికన్నా ఇచ్చినా కూడా మాకు రెండు మూడు సార్లు కొంటున్నాయి. మరి వెంట వెంటనే కోసి ఏం చేస్తాం, రెండు రోజులకి దూరగా ఉన్న కాయలు అయితే పండు పండిపోతున్నాయి. కానీ నేను కొయ్యట్లేదు అనమాట. వచ్చి మళ్ళీ దాదాపు ఒక వారం రోజులు గడిచిన తర్వాత కోస్తున్నా. అసలు ఎంత సైజు మరి నా తోటల్లో వాళ్ళకి ఎట్లా పండిందో నాకు తెలియదు, కానీ ఈ బయట తెచ్చిన్నారు కదా, చాలా బాగా పండింది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి అసలు. మనం నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ రెండు రకాలుగా పెట్టాను ఈ పచ్చడి. రెసిపీస్ కూడా మీకు వచ్చే ఉంటాయి ఈ పాటికి. తప్పకుండా ట్రై చేయండి, బాగుంటాయి. ఇదిగోండి చూడండి. ఆహా, నేనే ఇన్ని కాయలు పండించానా అని. ఈ మొక్కలే తీసుకెళ్ళి మా అమ్మ ఇంటి దగ్గర నాలుగు మొక్కలు వేసింది. ఏం చాలా రోజులు గడిచాక పూత కాపు పడిన తర్వాతే ఇంకా అక్కడ కూడా బాగా వచ్చినాయి అంట. అసలు సన్నజాజి పువ్వులు ఇక్కడ కోస్తుంటే ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. అటువైపు అయిపోయినాయి ఇంకా మనకి.
ఇవాళ రెండు కిలోలు దొరుకుతాయి.
రెండు కిలోలు తేలిగ్గా దొరుకుతాయి. మొన్న వెయిట్ చూసి వెళ్ళిన తర్వాత మూడు కేజీలు అయినాయి.
ఈ చెట్టుకు ఉన్నాయి కాయలు,
చూసారు ఎంత మంచి కాపు వచ్చిందో. ఇంకా కొంచెం వడబడ్డట్టు అయినాయి మొక్కలు అయితే మొన్నటి దాకా మంచిగా తాజాగా ఉన్నాయి. అసలు ఎంతంత టమాటా వచ్చిందో అసలు. అసలు నాకైతే వీటిని చూస్తే ఎంత సంతోషం అనిపిస్తుందో. ఇదిగో ఏం కాయలు ఇవి అసలుకు.
రామల కాయలు.
చూడండి ఎంత బాగున్నాయో కాయ. చూడండి అసలు ఈ కాయ సైజు.
ఆ పెద్ద కాయలు నేను తింటాను.
ఇదిగోండి ఇంక ఇదిగో ఇట్లా దూరగానే ఉందిగా మనకి ఇప్పటికే చాలా అవుతుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది మళ్ళీ మనకి బంగారు తల్లి, బంగారం లాగా కాసింది. ఇది కూడా మనం వేసిన చెట్టు కాదు అసలు. ఇది కూడా అంతే పడి మొలిసింది. మొయ్యలేకపోతుంటే నేనే అటు పక్కకు పెట్టే. చూసారా ఎన్ని కాయలు కాసిందో.
వంగిపోయింది.
వంగిపోయింది. మళ్ళీ కాయలు బాగానే మంచిగానే ఉన్నాయి.
తిరుగుతుందేమో అని భయం వేస్తుంది కోస్తుంటే. ఇదొక్కటే మొక్క, ఇందులో ఇంక అసలు రెండో మొక్క కూడా లేదు. పడి మొలిసింది కదా, ఇంకా అది వదిలేసి. చూసారా పాదు కూడా ఎంత చివరనుందో అసలు. అదే మనం ఇట్లా ఇంత చివరన పెడితే అసలు బతుకుద్దా మొక్క? పైకి వస్తుందా? వచ్చినా కాస్తుందా? ఈరోజు కూడా మనకు మూడు కేజీలు అవుతాయి టమాటాలు.
ఇవాళ మూడు కేజీలు అవుతాయా?
చూడు ఎన్ని అయినాయి. ఇంకెక్కడ ఉన్నాయా? దీనికి కొంచెం ఎక్కువ ఇవ్వండి. కొద్దిగా కిచెన్ వేస్ట్ కూడా కొంచెం ఇచ్చి. మనకి టమాటాలు అయిపోయినట్టు. అటు ఏమన్నా ఉన్నాయా అటు మొక్క?
ఈ మొక్క ఈ మొక్క ఏం లేవు.
ఒకసారి అటు పక్క చూడు. టమాటాలు అయితే అయిపోయింది.
వంకాయలు వస్తావా?
ఇదిగోండి ఎంత చక్కటి harvest చూడండి. నా చీర టమాటాలు మ్యాచ్ అయిపోయినాయి కదా. ఇంక ఇవన్నీ ఇందులో పెట్టేసుకొని వంకాయలు కోసుకుందాం. ఇదిగోండి టమాటాలు అయితే మంచిగా harvest అయిపోయింది. ఇంక ఇప్పుడు వంకాయలు కోసుకుందాం. చెప్పే కదా మీకు ఈసారి అసలు నేను వెయ్యిని కూడా కొన్ని మొలిసి కాసినాయి ఈ సంవత్సరం అని. ఇంకా పాపం జాలి పడినాయండి కూరగాయలు కూడా. ఈ సావిత్రి పాపం వేసుకోలేదు వేసుకోలేదు అని బాధపడిపోతుంది. మనమే అయ్యో ఒకటి పడి మొలిసి కాసి పెట్టినాయి. అసలు ఎంత సంతోషం చూడండి. ఇక్కడ ఈ వంకాయ చూడండి ఒకసారి. ఇది ఇత్తనం అసలు నేను వెయ్యలేదు. మరి మామూలుగా అంతకు ముందు అయితే పోయిన సంవత్సరం అయితే ఒకటి తెల్ల వంకాయలు ఉండేవి, అది కూడా ఈ కావు, గ్రీన్ కలర్లో ఉంటాయి కదా రౌండ్ వంకాయ, అది ఉండేది. మరి ఈ మొక్క అసలు ఎట్లా మొలిసిందో కూడా నాకు తెలియదు అసలు. ఏదో కోడిగుడ్లాగా ఉంది కదా. భలే గిట్ల మనం వెయ్యిని కాస్తే ఇంకా సంతోషంగా అనిపిస్తుంది అసలు. ఒక్కాయే కానివ్వండి రెండు కాయలే కానివ్వండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవన్నీ అదే ఇత్తనం వచ్చిందనమాట. మరి అసలు ఎట్లా వచ్చిందో తెలియదు. ఇదిగోండి చెయ్యకుండా కూడా మనకు కాసి పెడతాయి అన్నమాట. మనం మొక్కల్ని ప్రేమిస్తే అవి కూడా మనల్ని ఎంతగా ప్రేమిస్తాయి అనేది ఈసారి కోసుకుందాం. అటువైపు ఉన్నాయి, ఇదే ఇత్తనం అటువైపు కూడా ఉంది. అసలు ఇన్ని మొక్కలు ఎట్లా పడి మొలిసినాయో నాకు అర్థం కాదు. ఇదిగోండి ఇక్కడ అసలు కాసినాయి అసలు కాయలు అయితే ఒకే ఇత్తనం, మళ్ళీ అదో ఇదో కాకుండా చక్కగా మనకి నాలుగు కాయలు కాసినా ఉపయోగపడటానికి. నాలుగు కాయలు కాదు, ఇప్పుడు ఇది మొక్క కాస్తే మనకి ఒక పావు కేజీ కాయలు అట్లా దొరుకుతాయి. నాలుగు మొక్కలు ఉన్నాయి కదా.
పావు కేజీ కాయల? రెండు కాయలే పావు కిలో అయింది.
అవును.
రెండు దొరికినాయి ఇక్కడ కూడా.
ఇప్పుడు రెండు ఇందులో ఉన్నాయి.
ఈ సంవత్సరం మనం అస్సలు వేయకుండా రెండు దోసకాయలు, నాటు దోసకాయలు ఒకటి కాసినాయి. అట్లనే చెర్రీ టమాటా మొక్క ఒకటి మొలిసింది. ఇంకేంటది ఉంచేనా కోసాను ఇది.
అది కొంచెం పెద్దగా మళ్ళీ
లేవులే, బాగున్నాయి కదా వంకాయలు చక్కగా. అసలు చూడండి ఏం పెస్ట్ అది కూడా లేదు. మనం పచ్చడి ఏం చేసుకోవచ్చు, రెండు ఉల్లిపాయలు కోసేసుకుంటే కూర అయినా చేసేసుకోవచ్చు. అప్పో నీకు గుర్తుందా అంతకుముందు సంవత్సరం వంకాయలు గ్రీన్ వైట్లో ఉండేవి, గ్రీన్ కలర్లో తెల్ల రౌండ్ అక్కడ ఉండేవి. అది తీసేసాం మట్టి అంతా తిరగించేటప్పుడు. ఆ ఇత్తనం కూడా కాదు ఇది,
ఏదో కొత్త వెరైటీ లాగా ఉంది.
మరి ఎట్లా మొలిసిందో నాకే తెలియదు. మనం ఏదైనా ఫ్రైలో వేసైనా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేసేసుకోవచ్చు. కాకరకాయలైనా ఇట్లా నాలుగు కాయలు రెండు కాయలు అంటే కూరకు సరిపడా మనకి దొరకకపోయినా. ఇంక ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉందో. ఇట్లుంటే కాయలు బాగుంటాయి. వంకాయలు మాత్రం ఎందుకో మంచి సైజు అయితే రాలేదు. కాయలు కాపు అయితే పంట బాగా వచ్చింది కానీ అంటే మరి మరి ఎక్కువ కాపు పడతానో ఏమో, అంత బాగా పెద్ద పెద్ద కాయలు అయితే అవ్వలేదు. అన్నీ కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి. నేను కూడా ఎప్పటికప్పుడు లేతగా ఉండంగానే కోస్తున్నా. మరియు అంటే పెరిగే కాయ అయితే అసలు పెరుగుద్దులేండి, ఇంత ఇంత చిన్నగా ఉండవు. కొన్ని కాయలేమో నల్లగా ఉన్నాయి. ఇయే మొక్కలు అక్కడ ఇంటి దగ్గర గోల్డ్మిల్లో వేసింది మా అమ్మ, ఆ కాయలు బాగానే ఉన్నాయి. మొన్న అయితే కోసి కౌశల్య పంపించిందిగా, మీరు తెచ్చారు షాప్ దగ్గర ఇస్తే, ఆ కాయలు పెద్ద పెద్దగానే ఉన్నాయి.
అవి అంటే నేల మీద వేసినాయిగా, అందులో ఎటుకన్నా వెనకేసినాయి కదా.
వెనకేసినవి ఇయే మొక్కలు.
అదే మొక్కలైనా మళ్ళీ నాటుకొని కాపు వచ్చేసరికి
ఇగో చూడండి ఇక్కడ పడినాయి చూడండి. ఇంత కాపు వస్తే ఇంకా ఏం పెరుగుతాయి చెప్పండి కాయలు ఎంతకన్నా. మన కుండీల్లో ఒక్క మొక్కకే, ఒక్క కొమ్మకే, మొక్కకు కాదు. అందుకే మనకి కొంచెం సైజు తక్కువ వస్తుంది. అయినా పర్లా, మనకి కూర చేసుకోవటానికి ఉపయోగపడుతున్నాయా లేదా అన్నదే ముఖ్యం.
పది కాయలు ఒక కొమ్మకే ఉన్నాయి.
టమాటాలు మయం.
అనుకోకూడదు ఎక్కువగా, దిష్టి తగులుద్ది. అనుకోవటం ఎందుకు, అనుకోని దిష్టి తగులుద్ది అనుకోవటం ఎందుకు అనుకుంటున్నారు కదా, చేయించుకొని ఉండొచ్చు కదా. ఏంటమ్మా చిత్తళ్ళు ఏంటి చెప్పండి, మీతో మాట్లాడట్లేదా? మాట్లాడుకున్నాం, పనులు ఉన్నాయి చూడండి, బాగున్నాయి, బాగా కాపు వచ్చింది అసలు చెట్టు నిండా. మనం మొక్కలకు మరీ కేర్ కూడా వర్షాకాలం తీసుకున్నట్టు ఇంకా మనకి చలికాలము ఆ టైంలో ఎంత ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు, చలికాలం కానీ ఎండాకాలం కానీ. ఇది ఎందుకని వడబడ్డట్టుంది మొక్క?
ముదిరిపోయింది చెట్టు, ముదిరిపోయింది లేక ముదిరిపోయేసరికి
చూసారా ఒక్క చెట్టు ఎంత మంచిగా దొరికింది. ఇది కొన్ని కొన్ని నేను పెద్ద డబ్బాల్లోనే వేసాను, కాకపోతే ఇందులో మొక్కలు అయితే మాత్రం మూడు ఉన్నాయి. చెట్లు కూడా కొంచెం ముదిరినాయిగా మా వారు అన్నట్టు, బహుశా అది కూడా తేడా అనుకుంటా. కాయలు కొంచెం సైజు మాత్రం తగ్గినాయి, అందులో ఎండలు కూడా ఉంటున్నాయి కదా, ఇంకా తేడా వచ్చేస్తుంది. వంగ అసలు కలర్ కూడా తేడా వచ్చేస్తుంది మనకి. ఎండలు ముదురుతున్నాయి అని, ఎండలు ఎక్కువైపోయినాయి అని ఇంకా మనకి మొక్కలు కూడా చెబుతాయి. ఇక్కడ చూసారా కాయలు తెల్లగా ఉంటున్నాయి, కాకపోతే కొంచెం ఇంకెక్కడా లేవుగా వంకాయలు. ఇదిగోండి మనకు వంకాయలు కట్ చేయడం అయిపోయింది. ఇంక ఇక్కడ బీన్స్ కాయలు ఉన్నాయి కొన్ని, ఇవి కూడా కోసేసుకుందాం. నేను బీన్స్ కాయలు అని అంటే ఎవరో ఆ మధ్య, ఇప్పుడు కాదులేండి చాలా ఏళ్ల క్రితం, ఇవి అలసందలు అని పెట్టారు కమెంటు. ఇవి ఇక్కడైతే అలసందలు అనరండి, మామూలుగా బీన్సే అంటారు. మరి మనకు పల్లెటూళ్ళల్లో కనిపించాయి అన్నమాట రెడ్ కలర్లో. అసలు పోయిన సంవత్సరం కూడా పడి మొలిసింది. ఇంకా అప్పుడు మొక్కలన్నీ తీసేసాం కదా మట్టి తిరగేయటానికి, ఇంకా అప్పుడు తీసేసాం అనమాట. ఆ మొక్క కూడా మళ్ళీ వచ్చింది, పడి మొలిసింది. ఇవన్నీ మనకు పక్షుల ద్వారా వచ్చే మొక్కలు అన్నమాట. తింటారు వీటిని కూడా, చెయ్యి బాల అందుకే కొయ్యల. అలసందలు అంటే మనం గారెలు వేసుకుంటాం కదా, అవి అవి ఒకలాగా ఉంటాయి. మరి అవి నల్లగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి గింజలు. ఇవి వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటాయి. మరి వీటిని మా దగ్గర అయితే బీన్స్ అనే అంటారు. ఇదిగోండి బీన్స్. వీటికి మాత్రం మనకి తేనె బంక అయితే ఉండాల్సిందే కదా, అది మాత్రం ఉంది, మస్తుగా ఉంది. అసలు ఎంతంత లావైనయో కడుగుతా వీటిని. చూసారు ఎంత కాయిందో.
టమాటాలు కూడా బాగున్నాయి.
ఈ గింజలు ఒలిసేసి ఎందులో ఒక దాంట్లో వేస్తున్నా నేను. ఇంకేమైనా కనిపిస్తున్నాయా?
ఇంకేం లేవు.
అసలు వీటిని మామూలుగా పట్టుకోవాలన్నా కూడా ఎంత చిరాకుగా ఉంటుందో అట్లా. సరే దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కోసుకుందాం. మనకి మన మిద్దె తోటల్లో ఏదైనా కూడా మనం కోసుకుంటుంటేనే బాగా వస్తాయి. మనం కొయ్యకుండా అట్లనే వదిలేస్తే అంతటితోటే ఆగిపోద్ది అనమాట. ఇంకా చూసారు ఎంత బాగా కాసిందో, దండలాగా అలాడబడింది. కనిపిస్తున్నాయా శ్రీవారు? కనిపిస్తున్నాయా
కనపడుతున్నాయి,
మన దొండల దండ? మన దొండల దండ కనిపిస్తుందా?
కనపడుతూనే ఉన్నాయి.
బంతి మొక్కలు ఒకటి అయిపోయినాయి, కోయటం కష్టం కాదండి. అసలు నేల మీద అయితే ఈ పాటికి ఇది ఈ తీగ ఎంత వెళ్ళలేదో. ఇక్కడ కూడా టమాటా మొక్కే, మీ ఇష్టం. మళ్ళీ సీజన్ వచ్చిందాక ఇది ఎక్కడైనా పడి మొలవండి, ఎట్లనైనా కాయండి. మస్తు కాయలు మాత్రం వేయండి చాలు. అపోయినా ఇది చూసావా కాయలు నీకు వస్తున్నాయి.
ఈరోజు మనకి దొండకాయలు కూడా ఒక అర కేజీ వరకు పైనే దొరకబోతున్నాయి. ఇది మన గార్డెన్లో ఫస్ట్ పెట్టిన దొండపాదు. ఆ మధ్య కోసేసాను, మీకు గుర్తుందో లేదో కానీ వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే గుర్తుండే ఉంటుంది. శుభ్రంగా కిందకంతా కూడా కోసేసా, మళ్ళీ చక్కగా ఇట్లా అల్లుకుంది, మళ్ళీ కాయలు వచ్చేసినాయి. దొండ మాత్రం ఒకసారి కాపు అయిపోగానే మళ్ళీ వెంటనే కోసేయండి, అప్పుడు మళ్ళీ మనకు మంచిగా కాయలు వస్తాయి. మనం అట్లనే ఉంచితే అదే పెరుగుద్దిలే అని ఉంచుతుంటే నేను కూడా అట్లనే ఉంచా, నేను చేసిన పొరపాట్లు మీరు చేయకూడదని చెబుతున్నా. చూడండి ఎన్ని ఒక్క తీగకి ఎన్ని కాయలు దొరికినాయో. కాయలు అసలు కనపడుతున్నాయా రోజు వస్తుంటే? ఈ దొండకాయలు కనిపించను కూడా కనిపించవు.
ఆకులో ఉంటుంటాయి ఇక చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఇప్పుడు ఈ మా వాని కోసుకునే దొండకాయలు ఉన్నాయి పైన, అంటే ఒక వంద గ్రాముల కాయలు అటు కోసుకొస్తారు కదా.
ఇంకా వంద గ్రాముల కింద కిందకు లేని పైన తినేసేస్తా.
ఎంత మంచిగా సైజు వచ్చిందో చూడు. ఎందుకంటే ఒక బీరకాయ కూడా దొరికింది, కోసేసా. ఏదన్నా పచ్చళ్ళలో వేసి చేసుకోవచ్చు. పొట్లకాయలు ఉన్నాయి ఒక రెండు కోసుకున్నాం. టమాటాలు ఇంత ఎట్టబడేసావు తొక్కితే. ఈ పొట్ల పాలకు మాత్రం ఎంత వందనం చెప్పాల్సిందే, అంత మంచిగా కాపు ఇచ్చి మంచి పంట ఇచ్చింది. అసలు ఎన్ని కాయలు కాసిందో చిట్టల్లి. చూసారా, అక్కడ ఒక కాయ ఉంది, అది కూడా కోసుకో. ఒక్కటే ఒక్క పాదు ఇంకా ఇప్పటికి కూడా పడతానే ఉన్నాయి పిందెలు. ఇంత ఎండాకాలం వచ్చేసినా కూడా చూసారా అసలు అక్కడక్కడ అక్కడక్కడక్కడక్కడ సైజ్ ఎంతైనా రానిది. ఇలాంటి పాలు మనకి ఒక రెండు ఉన్నాయి అంటే నిజంగానే ఎందుకు ఏలాడము, పందెళ్ళకి ఏలాడాలంటే కూరగాయలు. ఓకే, ఇక నేల మీద అయితే అసలు ఇది ఎన్ని కాయలు కాసేదో, ఒక కనీసం ముప్పై నలభై కాయలు తేలిగ్గా కాసింది. కొంచెం కొత్తిమీర కోసుకుందాం. అక్కడ మొక్కకి కోయటం మర్చిపోయినట్టున్నాను. ఇదిగోండి వంకాయలు దొరికినాయి. ఇదంటే కొత్తిమీర కోసుకుందామని వెళ్తే వంకాయలు కనిపించినాయి. ఇంక ఇదిగోండి మంచిగా మనకి కొత్తిమీర వచ్చింది. ఈ సంవత్సరంలో మంచిగా సంతోషపడింది ఇది ఒకటి ఉంది. అమ్మయ్యా, మొత్తానికి పండించుకోగలిగాను. ఏంటబ్బా వర్షాన్ని చక్కగా మొలిపిస్తున్నారు అందరూ కూడా, నాకెందుకు మొలవట్లేదు, నాకెందుకు మొలవట్లేదు.
అనుకున్నా. కోస్తుంటే మళ్ళీ వస్తుంది చిగురు మంచిగా. పుదీనా ఒకటి పోయింది మొన్న ఈ మధ్య బయట తెచ్చింది, రెండు కొమ్మలు ఉంచాను పెడదామని, కాకపోతే మర్చిపోయేది అట్లనే. ఇది తెలుసా, ఇది నాలుగైదు రోజులు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చక్కగా ఉంటుంది. అదే మనం బయట తెచ్చుకున్నది అయితే ఉండదు. ఇదిగో మళ్ళీ మనకు వస్తుందిలే. భయ ఎంత మంచి వాసన వస్తుందో.
మూడు టబ్బుల్లో ఉంది కదా.
పచ్చిమిర్చి కాపు చూసారు ఎట్లా దిగిందో. ఇంట్లో అయితే ఉన్నాయి పచ్చిమిరపకాయలు, ఊరికే ఒక గుప్పెడు కోస్తున్నా. కాకపోతే మనకి ఈ టైంలో ఊరికే పండిపోతూ ఉంటాయి కాయలు. అట్లనే పండినవి ఉన్నాయి, పండినవి అయినా వాడతాను నేను కూరల్లోకి. అది ఎంత పొడవున్నాయో. కొమ్మ వచ్చింది.
ఇది చాలు సరిపోద్ది.
అయిపోయిందండి మన harvest అయితే. చాలాసేపు పట్టింది. ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇంకా ఆకుకూరలు ఉన్నాయి కోస్తుంటే, కానీ కొయ్యట్లా.
అవన్నీ ఒకరోజు.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం అంటే కొత్త సంవత్సరంలో పండించలేము అనుకున్నాయి. కొత్తిమీర ఒకటి, పచ్చిమిర్చి ఒకటి మంచిగానే వచ్చింది. ఈ మనం నెక్స్ట్ ఇయర్ పంటలో రెండో సంవత్సరం మన గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత రెండో సంవత్సరం పంట అన్నమాట ఇది. ఇదిగోండి మంచిగా దొరికినాయి ఎన్ని వెరైటీస్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది వెరైటీస్. ఒక్క బీరకాయ పండించినా పది రకాలు ఉన్నట్టే లెక్క. నాలుగు కాకరకాయలైనా నాలుగు వంకాయలైనా ఏదైనా కూడా మనం పది రకాలైతే పండించగలిగాం మన చిన్న టెర్రస్ మిద్దె తోటలో అయితే. చాలా సంతోషంగా ఉంది. చాలు నాకు ఈ ట్రిప్ అయితే చాలు, చాలు కాదు ఇంకా ఇంకా మంచి మంచి పంటలు తీసుకోవాలని కోరిక అయితే ఉంది. బాగున్నాయి కదా కూరగాయలు అయితే. మంచిగా కొత్తిమీర, కాకరకాయలు, వంకాయలు, బీరకాయ, బీన్స్, పచ్చిమిర్చి, పొట్లకాయలు, వంకాయలు, దొండకాయలు, టమాటాలు, ఇంకా మనం ఇప్పుడు ఓపిక ఉండి కోస్తే చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి.
చూసారుగా మన మిద్దె తోటలో ఎంత చక్కని పంట వచ్చిందో. ఇంత చక్కని పంట మన మిద్దె తోట మీద ఇలా వస్తుందంటే మీ ఇంటి దగ్గర కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నా లేదా ఇలా డాబా మీదైనా సరే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీకు మొక్కలంటే ప్రేమ ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా మీ ఇంటి వంటకు సరిపోయే పంటని మీ చేతులతో మీరే మొక్కలు వేసుకొని పండించుకోండి. ఎలాంటి పురుగు మందులు, ఎలాంటి మందులు, పెస్టిసైడ్స్ వాడకుండా చక్కగా మీ ఇంటి వంటకు సరిపోయే పంటని మీరే ఏమాత్రం కొంచెం ఓపిక, తీరిక, అవకాశం ఉంటే
మీ చేతులతో మీరే ఖాళీ ప్లేస్ ఉన్నా లేదా ఇలాగే మిద్దె తోటలో అయినా సరే కుండీల్లో మొక్కలు పెట్టుకొని పండించుకొని ఆరోగ్యంగా ఉండండి. మన గార్డెన్ వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీకు మొక్కల గురించి ఇంకా మంచిగా ఏమైనా తెలిస్తే వాటిని కూడా నాకు కమెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసింది మీకు చెప్తాను. అలాగే మీరు చెప్పింది కూడా ఇంకా పది మందికి తెలిసేలా చెప్తాను.
పెడదాం. కూరగాయలు కూరగాయలు కూరగాయల పేర్లన్నీ కూడా గుర్తు రావట్లేదు.
కింద పడిపోతాయి.
ఓకే, డోర్ తీయాలిగా మరి, ఎలా తీసుకోను?
సరేనండి, ఇంకా కూరగాయలు harvest చేయటము అయిపోయింది. అలాగే మీకు కబుర్లు చెప్పటం అయిపోయింది. ఇంక ఇంట్లో పని మొదలెట్టేసుకోవాలి కదా. ఇంక వీడియో అయితే ముగిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.